పెదబాల శిక్షకు స్వాగతం. rohini nakshatram వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం rohini నాలుగవ nakshatram. ఈ rohini నక్షత్రానికి అధిపతి చంద్రుడు, అలాగే అధిదేవత బ్రహ్మ. ఈ rohini nakshatram మానవగణ nakshatram. ఈ rohini నక్షత్రంలో జన్మించిన వారు మానసిక దృఢత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటూ ఆధిక్యతను సాధిస్తారు. ధర్మచింతన అలాగే లౌక్యం, మంచి చతురత కలిగి ఉంటారు. అనుకున్న దానిని సాధిస్తారు. వీరి జీవితంలో భాగస్వామి ఆధిక్యత, ప్రోత్సాహం ఉండటం వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వీరికి మాతృప్రేమ అధికం. దూర ప్రాంతాల విద్య అలాగే విదేశీ ఉద్యోగాలలో రాణిస్తారు. వీరికి సాహస క్రీడలంటే ఆసక్తి ఎక్కువ. వీరి శక్తి సామర్థ్యాలు ఇంకా ఇతర అర్హతల వలన మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. వీరికి కోపం తక్కువ, ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉంటారు. వీరికి స్థిరాస్తులు, జల సంపద కలిసి వస్తాయి. వీరికి ఎగుమతి దిగుమతి వ్యాపారం కలిసి వస్తుంది. వీరు ఎన్ని విమర్శలు ఎదురైనా అనుకున్న పనిని సాధిస్తారు. వీరిపై అపనిందలు, ఆరోపణలు జీవితంలో ఒక భాగమవుతాయి. అయినా వీరు వాటిని ఎదుర్కొంటారు. వీరు హాస్యప్రియులు. సంతానంతో వీరు సంతోషంగా గడుపుతారు. వీరికి కళారంగాల పట్ల ఆసక్తి ఉంటుంది. వీరికి గురు మహర్దశ, శని మహర్దశ కలిసి వస్తుంది. వీరికి ప్రేమ వివాహం కలిసి రాదు. దాంపత్యంలో అన్యోన్యత ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. తనకు తాను సుఖపడుతూ కుటుంబ సభ్యులను సుఖపెడతారు. వీరు కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు తెస్తారు. అలాగే వీరు సంతానాన్ని బాగా తీర్చిదిద్దుతారు. వీరు వృద్ధాప్యంలో చాలా సంతోషంగా గడుపుతారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.